Hi friends, welcome to my channel. మనం ఈరోజు చూడబోతున్న వీడియోలో మేము రీసెంట్గా తమిళనాడులోని కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నామని చెప్పాను కదా, దాని గురించి నేను షార్ట్ వీడియో కూడా చేశానండి. చాలా పాజిటివ్ మెసేజెస్ చాలా వచ్చినాయి, చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు మనం చూడబోయే ఆలయం తమిళనాడులోని తంజావూరులో గల 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న బృహదీశ్వరాలయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అక్కడ మేము చాలాసేపు టైం స్పెండ్ చేశాము. అక్కడ మాకు చాలా విషయాలు తెలిసినాయి. ఆ విషయాలు, నాకు తెలిసిన విషయాలు చాలా టెంపుల్స్లో నేను వీడియో తీయటానికి ఫోన్స్ అలౌ చేయట్లేదండి. అందుకు నాకు వీలున్న చోట వీడియో తీసి మీకు ఆ ఆలయం యొక్క విశేషాలను తెలియజేయాలి అనుకుంటున్నాను. మీకు వీలుండి వెళ్ళాలి అనుకుంటే కనుక ఫ్యూచర్లో ఆ పాయింట్స్ యూజ్ అవుతాయని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ బృహదీశ్వరాలయానికి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. 217 అడుగుల ఎత్తులో ఈ గాలిగోపురం అనేది ఉంటుంది. దేశంలోనే అతిపెద్ద శివలింగం ఉన్న ఏకైక అరుదైన మహాపుణ్యక్షేత్రం ఈ తంజావూరులోని బృహదీశ్వరాలయం అండి. ఈ శివలింగం ఎత్తు వచ్చేసి 29 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయం యొక్క నీడ నేలని తాకదంటండి. ఇక్కడ నేలని టచ్ అవ్వదంట ఈ ఆలయం యొక్క నీడ. ఇక్కడ ఇంకా చాలా విశేషాలు ఉన్నాయండి. నందీశ్వరుడు కూడా చాలా పెద్దగా ఉంటాడు. ఎప్పుడు నందీశ్వరుడు లేచి మన మీదకి రంకె వేయటానికి వస్తాడా అన్నంత రియల్గా ఉంటుంది అక్కడ నందీశ్వరుడు. 25 టన్నుల ఏకశిలా నంది అంటండి. ఈ నందీశ్వరుడిని చూస్తుంటే చూస్తున్నారు కదా ఎంత భారీగా ఉన్న నందీశ్వరుడు. అంతేకాకుండా ఆలయం పైన మాత్రమే కాదు, ఆలయం లోపల కూడా ఎన్నో రహస్య సొరంగాలు ఉన్నాయంటండి. ఇదివరకటి రాజులు రాణులు ప్రత్యేకమైన పర్వదినాలలో అంటే దీపావళి, శివరాత్రి వంటి పర్వదినాలలో తమ అంతఃపురం నుండి స్వామివారికి అభిషేకం చేయటానికి, స్వామివారిని దర్శించుకోవటానికి అక్కడ ఆ రహస్య మార్గాల ద్వారా వచ్చేవాళ్ళంట.
కొన్ని
ఆ రహస్య మార్గాలు కూడా చదరంగంలో ఉన్నట్లుగా రహస్య మార్గాలను కూడా చదరంగ దారుల్లాగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయంటండి. ఆ రహస్య దారుల్లో వేరే తెలియని కొత్త వ్యక్తులు ఆ రహస్య మార్గాల ద్వారా వాళ్ళ అంతఃపురానికి చేరుకుంటారేమోనని కొన్ని సీక్రెట్గా ఉంటాయంట. ఆ దారుల్లో గుండగా వేరే కొత్త వాళ్ళు కనుక వెళ్తే వాళ్ళకి దారి తెలియక అక్కడే చనిపోయేటట్లుగా అటువంటి మార్గాల్ని ఆ రోజుల్లోనే, అసలు టెక్నాలజీ ఎంత బాగా డెవలప్ అయింది అని ఇప్పుడు చెప్పుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లోనే ఈ కట్టడాలు, ఈ సొరంగ మార్గాలు ఇవన్నీ చూస్తుంటే మనకి చాలా ఆశ్చర్యం కలిగించిద్దండి. అటువంటి దేవాలయాలు మనం చూడాలి, మన పిల్లలకు కూడా చూపిస్తేనే వాళ్ళకి ఈ హిందూ ధర్మం యొక్క విలువలు, హిందూ మతం యొక్క వైశిష్ట్యం అనేది మనం తెలియజేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళకి చదువులే కదండి, ఇటువంటి విషయాలు కూడా తెలియజేయడం అనేది మన బాధ్యత.
అంతేకాకుండా ఈ ఆలయాన్ని 1000 సంవత్సరాల కిందటే ఈ చోళులు నిర్మించారంట. ఆలయం మొత్తం కూడా గ్రానైట్తో కట్టబడి ఉందంటండి. ఆ రోజుల్లోనే గ్రానైట్తో కట్టడం అంటే మామూలు విషయం కాదు. మొత్తం 13 అంతస్తుల్లో ఈ గుడి నిర్మాణం అనేది జరిగిందండి. ఆ గ్రానైటు రాయి అసలు ఎక్కడి నుండి తెచ్చారు, ఏమిటి అనేది విశేషాలు ఇప్పటికి కూడా ఆ విషయాలు ఏ శాస్త్రవేత్తలు కనుగొనలేకపోయారంట. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా 75-80 కిలోమీటర్ల దూరంలో అసలు గ్రానైటుకి సంబంధించిన అసలు భూమిలో గ్రానైటు ఎక్కడ దొరుకుతుంది అనేది దాని ఆనవాళ్ళు కూడా లేదంటండి. అటువంటిది అంత గ్రానైటు ఆ టెంపుల్ కట్టడానికి కావాల్సిన గ్రానైట్ ఎక్కడి నుండి తీసుకొచ్చారు అనేది కూడా అంతు చిక్కని విషయము. అంతే కదండి, సిమెంట్ కానీ ఉక్కు కానీ ఎటువంటి లోహాలు వాడకుండా అంత భారీ శిల్పాలను నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇంత టెక్నాలజీ డెవలప్ అయితేనే చిన్న విషయం చేస్తేనే చాలా సక్సెస్ సాధించాము అనుకుంటున్నారు. కానీ ఆ రోజుల్లోనే మనకి టెక్నాలజీ ఎంత బాగా డెవలప్ అయిందో మనమే ఊహించుకోవచ్చు. రాజరాజ చోళులు నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా మన తరాలే కాకుండా మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా చూడటానికి మనకి అదృష్టం ఉండాలండి. అటువంటి దేవాలయాలు చూసే అరుదైన అవకాశం కనుక మీకు ఉంటే మీరు తప్పకుండా తమిళనాడులోని ప్రతి ఒక్క దేవాలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ దేవాలయాలన్నింటిలో కూడా ఇది నాకు చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా విశాలమైన ప్రాంగణం అండి. ఈ మధ్యకాలంలో టెంపుల్స్ అంటే చాలా ఇరుకుగా ఉంటున్నాయి. కానీ ఇది ఎంత విశాలమైన ప్రాంగణము అంటే లోపల కూడా మనం ఏదైనా మాట మాట్లాడితే కొన్ని టెంపుల్స్లో ఇలా ఉన్న చోట ఇదివరకటి పురాతనమైన దేవాలయాల్లో మనం మాట్లాడిన మాట మనకే వినిపించడం, రీసౌండ్ అనేది వస్తుంది. కానీ లోపల మాత్రం మనం ఎంత మాట్లాడినా అది రీసౌండ్ అనేది రావట్లేదండి. అంటే ఆ టెక్నాలజీ అనేది లోపల అలా కట్టారనమాట. అంత విశాలంగా ఉంది కాబట్టే మన సౌండ్ మనకి వినిపించట్లేదు. ఇటువంటి దేవాలయాలని చూడటం మా అదృష్టం అనుకుంటున్నాము. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చి మీకేదన్నా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయటం వలన ఇటువంటి ఎన్నో విషయాలు మీరు మీ స్నేహితులు, మీ బంధువులు అందరూ తెలుసుకుంటారు అని అనుకుంటున్నాను. ఆ శివయ్య తండ్రి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you for watching.